అది చిగురించి నెమ్మదిగా పెరిగి
అది చిగురించి నెమ్మదిగా వీళ్ళు వృద్ధి చెందుతూ ఉంటాయి. అలాంటిదన్నమాట అది. వాళ్ళు ఆ విధంగా రాత్రిపూట ఈ శిష్యుడు నిద్రలో ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి విద్యా బోధ అనేటువంటిది చేస్తారు. ఒక శిష్యుడు కాదు, ఎంతమంది శిష్యులున్నా సరే వాళ్ళకి ఒక బీజ రూపంలో, అంటే ఒక సీడ్ ఫార్మ్ అంటారు దాన్ని, ఆ లెసన్స్ అనేటువంటివి, బోధించాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటినన్ని కూడా ఆ రాత్రిపూట బోధిస్తారు. అయితే ఈ శిష్యుడికి మర్నాడు పొద్దున్న లేవగానే అది వెంటనే తెలిసిపోదు. వీడు పొద్దున్న లేచిన తర్వాత వాడు మామూలుగా నా సాధారణ స్థితిలో ఉన్నటువంటి ఇంటికి వస్తాడు కదా, అందుకని ఇవి వాళ్ళు బీజాలు వేసినట్టుగా, బీజాలు నాటినట్టుగా బోధించినటువంటివి కాబట్టి 10 రోజులు 15 రోజులు పడుతుంది. అప్పుడు అవి అంకురించడం మొదలెడతాయి. అంకురారోపణ అన్నమాట. అది మొదలెడితే దాన్ని ఏమంటారంటే బీజ భావన, అంటే సీడ్ థాట్ అంటారు దాన్ని. అది ఇక్కడ చెప్పినట్టు it can be called a seed thought. We may be quite new about it. The next morning the poor fellow is not conscious of it at all, but within 10 or 15 days the seeds begin to germinate. It can be called a seed thought. వాడి మనసులో భావనలుగా వస్తాయి. ఎటువంటి భావన అంటే అవి బీజాలు లాంటివి మొలకెత్తడంలాగా వస్తాయి అన్నమాట. అది మనకు తెలియదు, కానీ అవి మొలవడం అనేటువంటిది మొదలెడతాయి. అప్పుడు వాడి మనసులో అంతకుముందు ఎప్పుడూ తెలియనటువంటి విషయాలు, నవ్యమైనటువంటి కొత్త విషయాలు, భావనలు అనేటువంటివి మనసులోకి వస్తాయి.
He wonders at the rare and glorious concepts. వాడికి ఎప్పుడూ తెలియనటువంటివి, ఎప్పుడో కానీ ఎప్పుడో తెలియనటువంటి విషయాలు అవన్నీ కూడా వచ్చేప్పటికీ ఆ వాడి యొక్క మస్తిష్కంలో వాడి యొక్క బ్రెయిన్ అనేటువంటి దాంట్లోకి అటువంటి వస్తే వాడికి ఆశ్చర్యంగా ఉండి ఎక్కడి నుంచి వచ్చే నాకు ఈ భావాలు అనుకుంటూ ఉంటాడు మరి. It was not possible for such ideas to the logic he had previously. వాడికి అంతకు ముందున్నటువంటి వారి తర్కానికి బట్టి అయితే ఇటువంటి భావాలు రావడానికి అవకాశం లేదు. మరి ఎలా వచ్చాయనేటువంటిది వాడికి ఆశ్చర్యంగా ఉంటుంది. But still for some years he believes that he is suddenly growing very intelligent and that his comprehension is getting broader and broader. దానికి వాడు ఏమనుకుంటాడంటే నా యొక్క తెలివి బాగా పెరుగుతుంది, అందుకని నాకు అవగాహన శక్తి ఇంకా ఇంకా అది వ్యాప్తి చెందుతుంది, వృద్ధి చెందుతుంది అనేటువంటి అలా అనుకుంటూ ఉంటాడు వాడు. He thinks that speed of his intelligence has grown too much. వాడి తెలివితేట అంత వేగంగా అంత తొందరగా చాలా ఎక్కువగా పెరిగిపోయే కావచ్చు అని వాడు అనుకుంటాడు అనమాట. And attributes it to the reason of the Aquarian age. ఆవిడ వాడు ఏం చేస్తుంటే, ఓహో ఈ కుంభయుగం కదా, అందుకని ఆ కుంభయుగం వల్ల నాకు కూడా బాగా అట్లాంటివి వస్తున్నాయని అనుకుంటాడు వాడు. He thinks of himself, this is Aquarian age and the age of speed through space, and I may be one of those great pioneers who have to lead the Aquarian age. వాడికి అది అనిపిస్తుంది, వాడు అనుకుంటాడు ఇలాంటి భావనలు వచ్చాయి, ఇలా తెలివితేటలు అనేటువంటివి నాకు బాగా పెరిగాయంటే బహుశా ఈ కుంభయుగంలో ఉన్నటువంటి లక్షణాన్ని బట్టి కుంభయుగంలో ఉన్నటువంటి వాళ్ళు నడిపించేటువంటి ఒక ముందుగా ఇలాంటివన్నీ కలిగి మొదటగా తెలిసినటువంటి తెలుసుకుని నడిపించేటువంటి వాళ్ళు నేను ఒకడిని అయి ఉంటాను అని వాడికి అలా అనిపిస్తుంది. So something very speedy and quick is taking place in my wonderful golden brain. బంగారం లాంటి నా మేధలో ఇవన్నీ కూడా చాలా వేగంగా పుంజుకుంటున్నాయి అని అలా అనుకుంటాడు అనమాట. The master will smile at us. ఆయన నవ్వుకుంటాడు గురువుగారు, పోనీ అనుకోని పిచ్చి విధమని. వాడికి ముందు వాడి దాంట్లోకి పంపించారు కదా, తర్వాత తెలుస్తుంది వాడికి కాసేపు అనుకోని ఇదే మాస్టర్స్ దానికి ఏమి వాళ్ళు ఇదేవారు. But master But master don't think it is Morya, but one of his 7 people will be having a 7 and one of his 7 people will be having a 7. It goes through 100 or 200 groups of 7 down. And the immediate fellow who is working with our brain during our sleep will be the traffic police of our spiritual street, <laughs> who is waving his hand and directing the traffic of our thoughts in the required direction. వీడికి మోరియా గారు సాక్షాత్ దిగొచ్చి ఉపదేశించేటువంటిదే వాడు అని అనుకోవడానికి కాదు. ఆయన దగ్గర నుంచి ఎలా పరంపరలో ఆ ఏడుగురు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకో ఏడుగురు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకో ఏడుగురు, చివరిలో ఉన్నటువంటి ఏడుగురులో ఒకడు వీడి దగ్గరగా ఉండి వీడికి ఆ థాట్స్, ఆ భావన అనేటువంటి వీళ్ళలోకి రావడానికి చేయి చూపిస్తుంటాడు, ట్రాఫిక్ పోలీసుల నుంచి చేయి చూపిస్తుంటాడు అన్నారు. This fellow laughs at us and says to his another friend, see. Master గారు ఇప్పుడు తన పేరు చెప్పుకుంటూ ఉంటారు అక్కడ. ఇలాంటి ఫన్నీగా ఉన్నటువంటి చోట తన పేరు చెప్పుకుంటూ ఉంటారు. అది పెద్దలందరూ చేసే పని అదే, శంకరాచార్య వారు కూడా చేసే పని అదే కదా మరి. This fellow laughs at us and says to his another friend, see, this Krishnamacharya is thinking that he is growing wise. ఏ తన తెలివితేటలు పెరుగుతున్నాయి తన అని అనుకుంటున్నాడు పాపం అని వాడు పక్కవాడితో చెప్తాడు. ఏ ఆ disciple, see, we too thought like that some thousands of years ago. మనం కూడా కొన్ని వేల సంవత్సరాల కిందట ఇలాగే మనం భావించాం అని గుర్తు చేసుకుంటారు. It is but natural అనుకోవడం సహజమే, ఎందుకంటే వాళ్ళు అందరూ ఆ స్టేజ్ నుంచి పాస్ అయినటువంటి వాళ్ళు కాబట్టి. After 4 or 5 years we are asked to maintain regular diaries where we will be asked to note down the date and time and the passage we received through impression. ఇలాగ ఒక 4-5 సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు మనకి ఇన్స్ట్రక్షన్ వస్తుంది నీటికి. ఎందుకంటే నువ్వు ఒక డైరీ పెట్టి ఇలా వచ్చినప్పుడు వాటిని డేట్ అది వేసి ఏమొచ్చింది కానీ రాసుకో డైరీలు అని చెప్పి వస్తుంది అనమాట. So see how through impression the seed germinates. ఇటువంటి బీజం అనేటువంటిది త్రూ ఇంప్రెషన్ ఎక్కడి నుంచో ఉండి అక్కడి నుంచి వాళ్ళు పంపించేటువంటి ఒక ముద్ర ద్వారా ఇది చేరుకొని ఇది అక్కడి నుంచి ఎలాగా మొలుస్తుందో అనేటువంటి మొలకెత్తుతుందో అనేటువంటిది మనకు తెలుస్తుంది. It germinates at first only into one word. For example, the word plan.
మొట్టమొదటిలో ఒక పదంగా మాత్రమే వచ్చి ఉండొచ్చు. ప్లాన్ అని వస్తుంది అని వీడు ప్లాన్ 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 అని చూసుకుంటే సరే వీడు రాసుకున్నాడు ప్లాన్ అని చెప్పేసి అలా రావచ్చు మొదట్లో. Then for about 2 or 3 days the same word comes to the mind repeatedly. వీడు మనసులోకి ప్లాన్ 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 వస్తుంది. ఏమిటి ప్లాన్ వస్తుంది వాడికి అర్థం కాదు. వాడు అనుకుంటాడు మనకేదో ప్లాన్ వస్తుంది, పెద్ద ప్లాన్ వస్తుంది మనకు అనుకుంటుంటాడు వాడు. Then for about 2 or 3 days the same word comes to the mind. We don't know why the reason. You will be surprised to see that the same thing repeats in spite of your ignorance of it. నీకు తెలియకపోయినప్పటికీ నీ మనసులోకి వస్తూ ఉంటుంది. అదంటే ఏమిటి తెలియకపోయినప్పటికీ అది వస్తూ ఉంటుంది. The next day you may get the word the plan. ఆ తర్వాత the word the plan వస్తుంది. అంటే రోజు కొంచెం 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 మొక్క మొలుస్తుంది కదా, ఆ మొక్క మొలుస్తున్నట్టుగానే ఇది లోపల మొలకెత్తుతూ ఉంటుంది అన్నమాట ఇది. Then you may get in your mind the picture of a circle. అలా చూసేప్పటికీ ఆ the plan అని వచ్చింది. ఆ తర్వాత ఒక వృత్తాకారమైన ఒక వృత్తం, ఒక సర్కిల్ అనేటువంటి పిక్చర్ మనసులోకి వస్తుంది. At first our mind circle means nothing. ఇది సున్నాలే, దీంట్లో ఏముందిలే అని మొట్టమొదటి అనిపిస్తుంది అనమాట. There is nothing except zero in the circle because we have only zero in our brains. <laughs> అది సర్కిల్లో ఉన్నటువంటిది ఏమిటి అని అప్పుడే తెలియదు. ఆ జీరో అనుకుంటాడు, ఎందుకంటే వీడి బుర్ర అంతకుముందు జీరో కాబట్టి. But we wonder to note that the same idea circle coming to the mind for 2 or 3 days and suddenly you find a circle with center and the word plan, the plan, as if somebody was repeating. అప్పుడు క్రమంగా ఏమవుతుంది, కొద్ది రోజుల్లోనూ ఆ సర్కిల్ మధ్యలో ఒక పాయింట్, ఒక బిందువు అనేటువంటిది వచ్చి దాంతోపాటు ప్లాన్, the plan అని మరి మాటి మాటికి బుర్రలో కొడుతూ ఉంటుంది అన్నమాట. ఆ పిక్చర్ వచ్చి ఎవరో రిపీట్ చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. Then you will understand that this is something like astrology, and when you happen to come across a textbook of astrology within the next few months, you will see the same figure in it. And if you ask the astrologer what it is, he says it is a symbol of the planet sun. అప్పుడు వీడిదేదో అస్ట్రాలజికల్గా సంబంధించింది అని అనిపిస్తుంది వాడికి, సజెషన్ అనిపిస్తుంది లోపల. అప్పుడు వాడు తీసి పుస్తకంలో చూస్తాడు. చూస్తే ఆ సింబల్ ఆఫ్ ఆస్ట్రాలజీ పుస్తకంలో ఉంటే అప్పుడు వాడు ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇది సూర్యుడికి సింబల్ అబ్బాయి అని చెప్తాడు అనమాట. అప్పుడు if you ask him why the symbol should be like that, he says, వాడిని మళ్ళీను అయితే ఈ సర్కిల్ విత్ సెంట్రల్ పాయింట్ అనేటువంటిది ఎందుకు సింబల్ ఇచ్చారు, సూర్యుడికి సింబల్గా ఎందుకు ఇచ్చారని అడిగాను అనుకో, వాడేం చెప్తాడు, nothing, just that the first man used the symbol, therefore it is a symbol.
వాడు ఇనిషియేట్ కాదు కదా, అందరూ ఇనిషియేట్స్, అస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళందరూ ఇనిషియేట్స్ అవ్వాలని ఏం లేదు కదా. అందుకని వాడేం చెప్తాడంటే ఏం లేదు, మొదటి మానవుడికి ఇది అలా కనిపించేప్పటికి ఇది సూర్యుడు అనేవాడు అనిపించింది. అప్పటి నుంచి అందరూ సూర్యుడు సూర్యుడు అనుకుంటారు కాబట్టి అది సూర్యుడికి సింబల్ అయింది.
సింబల్ అయింది
అది therefore it is a symbol because there is an impermeable wall between our minds when we read the symbols in the books, and the connection between the symbol and Shambhala is cut off. But your mind won't stop there, because daily in the night someone is working upon your mind with these symbols. <laughs> అంటే వాడు అలా చెప్తాడు అది. కానీ ఏంటంటే, ఎందుకనంటే లోపల ఒక గోడలాగా, దేనికంటే మన మనస్సుకిను ఈ సింబల్స్ గురించి చదువుకున్న దానికి మధ్యలో అప్పటిదాకా ఒక గోడలా ఉంటుందన్నమాట. అందుకని సింబల్స్ అనేటువంటి పుస్తకాలు మనం చదువుకున్నా దాన్ని మన తల బుర్రలోకి ఎక్కువ, ఎందుకంటే మధ్యలో ఇది ఉంటుంది. ఈ లోపల వీడికి టీచింగ్ చేసేటువంటి వాళ్ళు వర్క్ చేస్తుంటారు. అప్పుడు మెల్లిమెల్లిగా అది ఎక్కుతుందన్నమాట. రాత్రిపూట వర్క్ చేస్తుంటారు కదా వీళ్ళు బుర్ర తీసుకుని అందులో. You will begin to receive little sentences and then afterwards passages, and you are expected to note down the date and write down the passages. ఆ క్రమంగా ఏమవుతుంది, ఒక వర్డ్ రెండు వర్డ్స్ ఇలా వచ్చినటువంటిది, సింబల్స్ వచ్చినటువంటిది. ఆ తర్వాత కొన్ని సెంటెన్సెస్ వస్తాయి, కొన్ని ప్యాసేజెస్, కొన్ని పారాగ్రాఫ్లా వస్తాయి. అందుకని ఇవన్నీ కూడా ఏ రోజు వచ్చే డేట్ వేసుకుని టైం వేసుకుని అవి వచ్చినటువంటివి రాసుకోవడం చేయాలి. Remember that it has nothing to do with the spiritism phenomenon and seances. అంటే స్పిరిటిజం అని ఒకటి ఉంది, ఒక గ్రూప్ ఉంటారు వరల్డ్లో అన్ని చోట్ల ఉన్నారు వాళ్ళు స్పిరిటిజం అని. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మధ్యన రీసెంట్గా శరీరం రీసెంట్ విడిపోయినటువంటి వాళ్ళందరినీ ఆహ్వానిస్తుంటారు స్పిరిట్స్. అంటే వాడు ఎవడు, అందులో కొంతమంది వెళ్ళిపోతారు, వాళ్ళు ఎవరు ఇంటికి ఉన్నారు, కొంతమంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అక్కడ వేలాడుతుంటారు, వాళ్ళు వస్తారు. వాళ్ళు వస్తే వీడేదో క్వశ్చన్ వేస్తాడు, వాళ్ళు ఆ క్వశ్చన్కి వీళ్ళు ఏంటంటే ఒక అద్దం మీద ఆల్ఫాబెట్స్ పెట్టి మధ్యలో చిన్న ప్లాస్టిక్ మూత లాంటిది ఏదో పెట్టి దాన్ని ఇలా చేస్తే వీడేసిన క్వశ్చన్కి వాడే సమాధానం ఇది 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 ఏ ఆల్ఫాబెట్కి వెళ్ళి సెంటెన్స్ చేస్తుందో సమాధానంగా వస్తుందని దాన్ని ఏమనుకుంటా అంటే ఇదంతా కూడా నాకు పైనుంచి వస్తుంది, మాస్టర్ పిచ్చాడు పైనుంచి నేను వాళ్ళే వీళ్ళంటి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చెప్తారు వాళ్ళు అనుకుంటారు స్పిరిటిజం అని. కానీ ఇది అది కాదు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అక్కడ ఇదంతా కూడా ఎక్కువ పాశ్చాత్య దేశాల్లో, మన దేశంలో కూడా ఉంది.
కాబట్టి అది ఇది ఒకటి కాదని చెప్పాలి కాబట్టి.
అది ఇది ఒకటి కాదని చెప్పాలి, అది కన్ఫ్యూజన్లో పడతారనమాట. Spiritism phenomenon. In spiritism it is the departed souls who play dirty tricks with our minds and lead us into dangerous, just as they have led Macbeth and Lady Macbeth in Shakespeare's drama.
షేక్స్పియర్ నాటకాల్లో, మ్యాక్బెత్ నాటకంలో ఆ మ్యాక్బెత్ నిన్ను వాడి భార్య లేడీ మ్యాక్బెత్ని ఈ విచెస్ అనేటువంటి వాళ్ళ స్పిరిట్స్ వచ్చి వాళ్ళు వీళ్ళని తప్పుడు పనులు చేస్తుంటారు, వీళ్ళు తప్పుదోవ పట్టించి. అలాగా ఈ వెళ్ళినటువంటి వాళ్ళు కొంతమంది ట్రిక్ వేసి వీళ్ళు నేర్పించడానికి వీళ్ళ చేత అన్ని పిచ్చి పని చెప్పి చేస్తుంటారు. అదే ఆ స్పిరిటిజం అంటే. But the masters are consistent in giving us their plan gradually. Masters పంపించే అలాంటివి కావు, ఇవి కాస్మిక్ వాడికి సంబంధించినటువంటి plans. Suddenly after 2 or 3 years you will meet a person in the train or aeroplane with whom you will have a conversation for about an hour. Come to know he is also receiving on the same thing and the same dates. Then you will become good friends and verify your books again after 1 year. ఆవిడ ఎక్కడో వాడు తగులుతాడు, వాడితో మాట్లాడుతున్నప్పుడు వీడు చెప్తే వాడు అవును నాకు కూడా ఇలాంటివి వస్తున్నాయని వాడు చెప్తాడు. ఎప్పుడు వచ్చాయి ఎలాంటివి వచ్చాయని చూసే సరిగ్గా వీడికి వచ్చిందని వాడికి వస్తే వాడు నోట్ చేసుకుని ఉంటాడు. వాడు వాడికి వీడికి మైత్రి కుదురుతుంది అనమాట. Like this the work starts and we are expected to work 24 hours in the world. ఇదిలాగా మొదలవుతుంది ఈ ఎడ్యుకేషన్ అనేటువంటి, ఈ రకమైనటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటిది. After certain time we have no life of our own. ఆ తర్వాత మన సొంతంగా మన వ్యవహారాలు అనేటువంటివి మెల్లిగా తొలగిపోతాయి. We have only our life and span for their work. మన జీవితము మన ఆయుష్ అంతా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పని కోసమని ఉపయోగింపబడుతుంది అన్నమాట, వినియోగంలోకి వస్తున్నప్పుడు. At every step we accept this in the mind, we will continue to be the students of the university. అలాగే ప్రతిసారి ప్రతి దీని సోపానం దగ్గర కూడా మనం ఇది తప్పకుండా దీనికి మనం బాగుంది అని చెప్పి మనం ఇష్టంగా మనఃపూర్వకంగా దానికి చేస్తే అప్పుడు మనం ఆ యూనివర్సిటీలో స్టూడెంట్స్ కింద స్థిరపడతాం. But if we feel that we should have something of our own time for our own family and ourselves, gradually the curtain is dropped between us and these people for the time being, not permanently. మనం కనుక ఏమిటిది మన సమయం అంతా దీనికి సరిపోతుంది, మనం భార్య పిల్లలతో మన కుటుంబానికి సంబంధించి చేసుకోవాలతో మన వ్యక్తిగతమైనటువంటి పని చేసుకోవాలతో అని వీడు అనుకున్నాడు అనుకోండి, ఉంటే అప్పుడు కొంతకాలం మళ్ళీ ఒక కర్టన్ మధ్యలో తెరబడిపోతుంది. అయితే పర్మనెంట్గా వీడిని సెపరేట్ చేస్తారు కాదు, కొన్నాళ్ళు వీడిని వదులుతారు మరి మళ్ళీ. The books we have heard previously, we laugh at them as our own childish behavior. The symbols which we used to teach us, great wisdom, appear to us as pictures drawn of insanity and something nonsensical, and the rest of the education in the outer world, in the outward world automatically takes place. అప్పుడు వీడికి ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ తెరబడుతుందో, ఈ తెరబడినప్పటి నుంచి వీడికి ఏమిటి మనం ఏదో అనవసరమైనటువంటి ఏవో పిచ్చి పిచ్చి చిన్నప్పుడు మనం చదువుకునేటువంటి వాటిలాగా తెలిసి తెలియకుండా అలాంటివి ఏవో వచ్చాయి అని ఈ సింబల్స్ గురించి వీటి గురించి అనుకుని చేస్తాడు వాడు. చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇవి ఇన్సేన్ ఎవరో పిచ్చివాళ్ళు వాళ్ళు కనిపించిన రాసినట్టుగా ఉన్నటువంటి వీటిని పట్టుకుని మనం ఏదో అనుకున్నాం అని వీడు చేస్తే వాడు అప్పుడు మళ్ళీ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వాటికి బయటికి వాటితో కాంటాక్ట్లో వెళ్ళిపోతాడు. Our relations with our colleagues and our family members remain the same and they all think that we belong to them. The wife believes that the husband belongs to her. అంటే మామూలు ప్రపంచంలోకి వచ్చేప్పటికి ఎలా ఉంటుంది అంటే మనం ఈ రిలేషన్స్ అనేటువంటి మామూలు రిలేషన్స్ అనేటువంటివి ఎలా ఉంటాయో చెప్తున్నారనమాట. The son believes that the father belongs to him, but the father and the husband knows at heart, but the father and the husband knows at heart that he belongs to his wife and his child as much as he belongs to any one of the people on the earth. అయితే ఈ ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు క్రమంగా వచ్చేటువంటి మార్పు ఏంటంటే వాళ్ళు వీడిని గురించి మాకే చెందినటువంటి వాళ్ళు అనుకున్నప్పటికీ వీళ్ళకి వారి యందు ఉన్నటువంటి భావన వాళ్ళు నాకు చెందిన వాళ్ళు అనేటువంటి భావన కాకుండా నేను వీళ్ళకి చెందినటువంటి వాడిని అలాగే అందరికీ చెందినటువంటి వాడిని అనేటువంటిది వాళ్ళలో వచ్చేటువంటి మార్పు అన్నమాట. So a one way traffic cut off is given in the life. అదేమవుతుందంటే ఆ వచ్చేటువంటి వన్ వే ట్రాఫిక్గా వస్తున్నటువంటిది ప్రస్తుతానికి కట్ ఆఫ్ అవుతుంది వీడికి ఎప్పుడైతే ఇలాంటి. His presence will be enjoyed by his followers. కానీ వీడు కొంతవరకు వచ్చి ఇచ్చేసాడు కదా, అందుకని వారితో కూడా ఉన్నటువంటి వాళ్ళు వీడి ప్రజెన్స్ వాడు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. They all possess him in their minds, but he knows that he is not possessed by any one. అంటే వీడికి కొంతవరకు ట్రైనింగ్ అయ్యాడు కదా, వాళ్ళందరూ వీడి దగ్గర చాలా బాగుందని వీడిని పొజెస్ చేద్దాం, వీడిని తన వాళ్ళని తనగా చేసుకుందాం అనేటువంటిది అనుకుంటాడు. కానీ వీడు మాత్రం he not possessed by any one, ఎవరు కూడా చేయలేదని తెలుస్తున్నాడు. This is the ideal of education according to those who are going to educate our children in the 21st century. 21వ శతాబ్దం మధ్యలోకి వచ్చేప్పటికి ఇదేమిటంటే ఇది ఎడ్యుకేషన్ అనేటువంటిది ఈ రకమైనటువంటి విధంగా ఉంటుంది, అలాంటిది రావాలి అనేటువంటిది మనం ఐడియల్ అనేటువంటిది. They have dictated the whole of Secret Doctrine to Blavatsky from a very long distance and all the volumes of Alice Bailey from a very long distance. వాళ్ళు ఈ ప్రక్రియ ద్వారానే ఆ పుస్తకాలు అనేటువంటివి ఎక్కడో హిమాలయ గుహల నుంచి వాళ్ళు డిక్టేట్ చేస్తుంటే వాళ్ళు అక్కడ బ్లావట్స్కీ గారు లండన్లో థేమ్స్ నది ఒడ్డున కూర్చుని ఆవిడ రాయడం జరిగింది, ఆవిడ న్యూయార్క్లో అక్కడ కూర్చుని ఆవిడ రాయడం జరిగింది. ఇవన్నీ జరిగాయి.
To thousands and thousands of students they have imparted the same wisdom like that, and the network goes on for the benefit of the mankind, and the centers exist on the subjective level and not objective level. ఈ రకంగా మానవ జాతికి కావాల్సినటువంటిది అంతా కూడా ఏదైతే ఉందో, మానవ జాతికి కావాల్సిన మంచి జరగడం కోసం ఇలాంటివి ఈ నెట్వర్క్ అంతా కూడా పనిచేస్తూ ఉంటుంది. మాస్టర్స్ అనేటువంటి వాళ్ళు వాళ్ళ వర్క్ చేస్తుంటారు, పనిచేస్తూ ఉంటుంది అంతా కూడాను. అయితే ఈ పనిచేస్తున్నటువంటిది అంతా కూడా భౌతికమైనటువంటి ప్రపంచంలో ఎక్కడా కనబడదు. ఎందుకంటే భౌతిక కక్షలోకి తీసుకురాలేదు. ఎందుకంటే భౌతిక కక్షలో తీసుకొస్తే మిగతా వాటిలో తయారైపోతుంది, దాన్ని పనిచేయనివ్వరు. అందుకని it exist ఇలాంటి సెంటర్స్ అనేటివి ఉన్నాయే, అవి ఎక్కడున్నా సరే అది ఎక్కడ ఉంటుందంటే సబ్జెక్టివ్ వరల్డ్, అవ్యక్తమైనటువంటి స్థితిలో ఉంటుంది తప్ప వ్యక్తమైన దాంట్లోకి రాదు. So that they are not foolish enough to spend millions and millions of dollars on bedding and furniture and stone and cement. Physical ప్లేన్లో తీసుకొస్తే వాటన్నిటికీ నిర్మాణాల కోసం, వాటి కోసం ఇన్స్టిట్యూషన్స్, వాటికి బిల్డింగ్స్ కావాలని, వాటి కోసం కొన్ని లక్షల డాలర్లు ఖర్చు పెట్టడం, ఇలాంటి పిచ్చి పనులన్నీ వాళ్ళు చేయరు. They believe that it is better to spend upon living buildings, that is souls, than to spend on brick and mortar. సజీవమైనటువంటి వాళ్ళు అంటే ఆత్మలతో, ఆత్మల్ని ఇవన్నీ ఇచ్చి ఆత్మలనేటువంటి పనిచేయడం అనేటువంటిది ఉపయోగిస్తుంది. కానీ నిర్జీవమైనటువంటి సిమెంటు వాటితో సున్నము సిమెంటు వాటి మీద ఖర్చు పెట్టడం అనేటువంటిది, వాటితో పనిచేయడం అనేటువంటిది దండగా అని చెప్పి వాళ్ళు దీన్ని తీసుకురాలే. Such education centers will become more and more externalized during the next century, and parents will be wise enough to submit their children to such institutions, and the import of the ancient scriptures of all nations will be renewed and given in revised form to the next generation, and the rest of the artificial world goes on as it is normally. ఈ రకంగా ఈ వచ్చే శతాబ్దం అని కింద శతాబ్దంలో చెప్పారు. అంటే ఈ శతాబ్దం మధ్యలోకి వచ్చేప్పటికి ఇలాంటి ఇన్స్టిట్యూషన్, ఇలాంటి సెంటర్స్ అనేటువంటివి చాలా ఇంకా ఇంకా వచ్చి ఎక్స్టర్నలైజ్ అవుతాయంటే ఆ సెంటర్స్ ఉన్నాయి, పనిచేస్తున్నాయి అనేటువంటిది తెలిసేటువంటి స్థితికి వస్తాయి. వస్తే అప్పుడు చాలామంది వాళ్ళ పిల్లల్ని ఇటువంటి వాటికి అంకితం చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ అన్ని జాతులకి సంబంధించినటువంటి సనాతనమైనటువంటి ఏవైతే ఉన్నాయో అటువంటి పవిత్ర గ్రంథాలు అనేటువంటివి అవన్నీ కూడా మళ్ళీ వాటిలో ఉన్నటువంటి విషయాలు బయటికి రావడం అనేటువంటి జరుగుతుంది.
పవిత్ర గ్రంథాలు.
అప్పుడు అయితే ఇవంతా వచ్చేప్పటికీ మామూలుగా ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ వరల్డ్ బయట ఉన్నటువంటిదంతా కూడా అది న్యాచురల్గా ప్రకృతి సహజమైనటువంటిది కదా, కాదు కదా. అందుకని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు చూసారు, అలాగనమాట. ఇప్పుడు ఆర్టిఫిషియల్ వరల్డ్ అంతాను అది అలా నడుస్తూనే ఉంటుంది. దీనికి అవరోధం కాదు కాబట్టి నడుస్తూ ఉంటుంది. దాంట్లో ఉన్న వాళ్ళు దానికి అందులో ఉంటారు. This is about the real education of the masters of wisdom as far as our time permits. అది నిజమైన పరమ గురువులైనటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి నిజమైనటువంటి విద్యా విధానం బోధన, ఆ విద్యా విధానం చేసేటువంటి ఇవన్నీ కూడా ఇది నిజమైనటువంటిది అని చెప్పి మాస్టర్ గారు తన యొక్క ఆ ప్రసంగం అనేటువంటిది అక్కడ ముగించారు.